హలో కాకలు అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎందుకంటే మనం ఇంకొక మంచి మంచి వీడియోలు తీయాలన్నా, మంచి మంచి కార్యక్రమాలు చేయాలన్నా, హెల్పింగ్ వీడియోలు చేయాలన్నా, ఇంకా మంచి మంచి కంటెంట్లు రావాలా, కొత్త యాక్టర్స్ని తీసుకొని ఎంకరేజ్ చేయాలన్నా కూడా మనకి యూట్యూబ్ నుంచి సపోర్ట్ వస్తే, ఇన్కమ్ జనరేట్ అయితే కంపల్సరీగా మంచి వీడియోలు తీయొచ్చు, చాలామందికి హెల్ప్ చేయొచ్చు అనే ఉద్దేశం నాది. ఎందుకంటే చాలామంది వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వీడియోలు చూస్తలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. ఈరోజు ఏంది అంటే మదర్స్ డే సందర్భంగా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నది మళ్ళొక డ్రీమ్, అమ్మ ఫోటో tatto వేయించుకోవాలి చేయి మీద అని చెప్పేసి అనుకున్నా. సో అప్పట్లో ఇక tatto వేయించుకునేంత అవకాశం లేకుండా ఉండే, అవకాశం ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు భయంతో, అంటే ఎట్లుంటుందో tatto అంటే మనకు తెలియదు కదా, ఏడంటే ఆడ వేయించుకుంటా ఆగమాము గలీజ్ ఎందుకు అని చెప్పేసి మంచిగా వేయించుకుందాం అని చెప్పేసి అనుకుంటే కరెక్ట్ నాకు కిస్మత్ కొద్దీ ఆ మదర్స్ డేకి ఒకరోజు ముందే నిఖిల్ tatto స్టూడియో వాళ్ళు ఫోన్ చేయడము, అక్కడ మంచిగా టాటూస్ వేస్తారని మా ఫ్రెండ్ చెప్పడం, నేను అక్కడికి వెళ్ళడము. నాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియదు అన్నాడు మదర్స్ డే ఒకరోజు ముందు నేను tatto వేయించుకుంటున్నాను. సో మొత్తానికి అమ్మ ఫోటో tatto వేయించుకోవడం జరిగింది. అది ఏందో మొత్తం చెప్తానండి. ఇది ఎక్కడ అంటే బస్ స్టాండ్ పోయే రూట్ ఉంటుంది చూసిండ్రా, మంచిర్యాల చౌరస్తా నుంచి అక్కడ స్ట్రైకర్ మీద కనబడ్డదిగా నిఖిల్ tatto స్టూడియో అని పైకి ఎక్కితే ఆ నిఖిల్ tatto స్టూడియో ఉంటుంది. ఇట్లా రెండు సార్లు ఎక్కాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కాకలు మీ అందరికీ చెప్పాల్సింది చాలా ఉంది. ఏంటంటే చాలామంది అంటున్నారు కదా ఇన్స్టా నుంచి ఎంత ఇన్కమ్ వస్తా అన్న, ఇన్ని హెల్పింగ్ వీడియోలు చేస్తున్నారు ఏం కథ అని చెప్పేసి. ఇన్స్టా నుంచి ఏ విధమైన ఇన్కమ్ రాదు బ్రదర్, మనకు యూట్యూబ్ నుంచే వస్తే రావచ్చు. కానీ యూట్యూబ్ కొత్త కొత్త పెట్టినాం కాబట్టి కష్టం అనుకోర్రి. ఇన్స్టా నుంచి ఏ విధమైన ఇన్కమ్ రావు. చేసిన ఒకటి రెండు ప్రమోషన్లు అవి కామెంట్ బాక్స్ ఆఫ్ పెట్టి మీకు అర్థమయ్యే విధంగా వాటిని కూడా జనాల కోసమే నేను పంచుతున్నాను. ఇంకోటి ఏంటంటే నిఖిల్ బ్రో కనబడుతున్నాడా, ఇతను నిజంగా ఇతని గురించి చెప్పాలంటే ఇతనికి అది ఒక బిజినెస్ కాదు, అదొక ప్రొఫెషన్, అంటే అదొక పిచ్చి అన్నట్టు. ఆయన నేను పోయే వరకు అంటే ఆల్రెడీ ఇంకొకరికి tatto వేస్తూనే ఉన్నాడు, కస్టమర్స్ ఉంటూనే ఉన్నారు. సో మొత్తానికి బ్రదర్ నాకు ఇది చాలా ఇంపార్టెంట్ tatto. ఎందుకంటే నా అమ్మ ఫోటో ఎప్పటి నుంచో డ్రీమ్గా అనుకుంటా ఉన్నా. నేను ఎక్కడ పోయినా కూడా కొన్ని కొన్నిసార్లు షూటింగ్స్లలో అమ్మని మిస్ అయినా కూడా నా tatto ఉంటే అమ్మని మిస్ అయిన ఫీలింగ్ నాకు ఉండదు. సో నాకు బరోబర్ రావాలా, వేరే వాళ్ళని పెట్టుకోక సొంపు అనగానే వెంటనే సరే గోపి బాయ్ అట్లేం లేదు చేద్దాం, కంపల్సరీ చేద్దాం అని చెప్పేసి నాతో మాట్లాడడం జరిగింది. అని అంతేకాదు అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్లో చాలా ట్రైనింగ్ తీసుకొని హైదరాబాద్లోనే పెట్టాలనుకున్నాడట tatto స్టూడియో. బట్ మనలో అందరి అదృష్టమే కావచ్చు నాకు తెలిసి మన నిర్మల్లో tatto స్టూడియో పెట్టడం. ఎందుకంటే ఇంత ప్రొఫెషనల్గా, ఇంత జెన్యున్గా ఒక వర్క్ మీద ఇంత ప్యాషన్తో ఉన్న వ్యక్తులు చాలా తక్కువ మంది కనబడతారు. సో అందులో నిఖిల్ బాయ్ అయితే ముందు స్థానంలో ఉంటారని నేను అనుకుంటున్నా. సో మన నిర్మల్లో ఉన్నోళ్ళు, నా tatto లవర్స్ ఈ సర్కిల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఉంటే మన నిఖిల్ tatto స్టూడియోని కంపల్సరీ విజిట్ చేయరు కాకరు. ఎందుకంటే నేను విజిట్ అయినా కాబట్టి చెప్తున్నా. ఆయన మాట్లాడే పద్ధతి, ఆయనకు వర్క్ మీద ఉన్న డెడికేషను, ఆ వర్క్ మీద ఉన్న ప్యాషన్. ఇక మనోళ్ళు ఇదే సొంపు ఉంటుంది సెల్ఫీలు. ఇక మా దీపక్ గాడు అయితే దాపుకోసారి ముఖం చదువుకుంటాడు, అదొక నెత్తి నొప్పి అనుకోరు. ఇక ఇక మొత్తానికి ఇక సొంపు అంతా అయిపోయిన తర్వాత అమ్మ ఫోటో అయితే మనకు ప్రింట్ అవుట్ తీసి బయటకు తీసి సో మన చేతి కదా పెడుతున్నాడు. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అంటే అట్మాస్ఫియర్ అట్లా వచ్చింది అన్నట్టు. అమ్మ ఫోటో ఎట్లా వస్తుంది చేతి పైన, ఎప్పటి నుంచి అనుకుంటున్నా కదా, చిన్నప్పటి నుంచి అనుకుంటున్నా కదా, అంత మంచి అమ్మ ఫోటోని నిన్న చేయి మీద వేయించుకోవడం నాకు అదృష్టంగా నేను భావిస్తున్నా అని చెప్పేసి నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ అంతేకాదు ఒక్కసారి నిఖిల్ బాయ్ అతని ప్రొఫెషన్ గురించి, అతని పడ్డ కష్టం గురించి, అతనికి ప్రొఫెషన్ అంటే ఎంత ప్యాషను, అండ్ అంతేకాకుండా అక్కడ వాడుతున్న ఎక్విప్మెంట్స్ ఉన్నాయి చూసినారా, ప్రతి ఒక్కటి బ్రాండెడ్ అండ్ అంతేకాదు హెవీ కాస్ట్ అయినప్పటికీ కూడా so customer satisfaction, customer health issues ముఖ్యం బ్రదర్. మనం ఒకళ్ళకి యూజ్ చేసింది ఇంకొకరికి యూజ్ చేయము అని చెప్పేసి ఆయన చెప్పే విధానము నాకు చాలా బాగా నచ్చింది. నేను అనుకున్న గట్టిగా నీ ఆ క్యాండిడేట్ అని ఇట్లా ఉండాలి రా భయ్, జబర్దస్త్ ఉన్నాడు మనిషి. ఇక ఇసుంటైన దగ్గర tatto వేయించుకుంటున్నందుకు సో మనము అప్పటి నుంచి అనుకున్నదల్లా అవుతుంది రా భయ్, ఇక tatto బరోబర్ దిగుతుంది అని అనుకున్నా నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కాకలు మీ అందరికి ఇంకో విషయం చెప్పడం మర్చిపోతున్నాను నేను. ఏంటంటే చాలామంది హెల్పింగ్ వీడియోస్ చేస్తూ ఉంటే కింద కామెంట్లు చేస్తూ ఉన్నారు అన్నట్టు, అన్న కాలు నొప్పి అయింది, అన్న ఏలు నొప్పి అయింది, అన్న చేతి నొప్పి అయింది, అన్న పెళ్ళకు పానం మంచిలేదు, అన్న ఇంట్లో సామాన్లు లేవు, అన్న లవర్ కోసం బయటకు పోతే పెట్రోల్ అయిపోయింది, ఇటువంటి కారణాలు చెప్పకూడదు బ్రదర్. నేను అసలు హెల్ప్ అయ్యా. ఇంకోటి ఏంటంటే నాకు హెల్ప్ చేసేడు షోకు మస్తి. నేను కామెడీ కంటెంట్లు చేసుకుంటే ఈజీగా బతకగలుగుతా. నేను కామెడీ కంటెంట్లు రాస్తే కొన్ని షార్ట్ ఫిల్మ్లకు కూర్చున్న జాగాలో ఒక రోజులో వంద షార్ట్ ఫిల్మ్ రాసేంత గుదలదమ్ము తెలివి నా దగ్గర ఉంది. పాటలు రాసుకొని పాటలు పాడుకున్నా కూడా నేను ఎదగలుగుతాను. నేను ఎందుకు హెల్పింగ్ వీడియో స్టార్ట్ చేసిన అంటే మొత్తానికి దిక్కుమొక్కు లేకుండా, వెనక ముందు ఎవరు లేకుండా, అయ్యా ఎవరు లేకుండా, తినడానికి తిండి కూడా లేని స్థితిలో ఉన్న వాళ్ళని చూసినప్పుడు నాకు ఆటోమేటిక్గా నాకు కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. నాకు చెయ్యాలి రాబాయ్, జేబులు ఎన్ని ఉంటాను ఇచ్చేయాలి రాబాయ్ అనే మైండ్ సెట్ నాది. సో అడుక్కుంటే నేనైతే అస్సలు ఇయ్య. ఇదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఇంకోటి యాక్సిడెంట్ కేసులు కూడా చాలా చెప్తూ ఉంటారు ఇట్లా హెల్త్ బాగాలేదు అట్లా ఇట్లా అని. అయ్యవా బరాబర్ ఉండి కాలు చేతులు బరాబర్ ఉండి అంత మంచిగా ఉంటే అసలు వాళ్ళ వీడియో పెట్టి లాభం లేదు కదా బ్రదర్. మొత్తానికి దిక్కుమొక్కు లేని వాళ్ళకి పెట్టినా కూడా ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇక మావాడు కూడా వచ్చింది అంతటనే, అరుణ్ రవి అరుణ్ తేజ తమ్ముడు ఇక వచ్చేసాడు, వెళ్తున్నాడు కొంచెము రేపు వాళ్ళ బిడ్డది బర్త్డే ఉండే, బర్త్డే పార్టీ అరేంజ్మెంట్స్ కోసం వెళ్తున్నాడు. సో మొత్తానికి అమ్మది ప్రింట్అవుట్ చేతి మీద వచ్చేసింది. ఇక tatto వేసుడే ఆలస్యం. ఇక బోరాన్ టెంట్ కార్డా కుండుబాయ్ కుండు తమ్ముడు కూడా వచ్చేసిండు. వాళ్ళకు నాకంటే ఎక్కువ ఎక్సైట్మెంట్ ఉన్నది అన్నట్టు. నీ అవి ఎట్లా వేయించుకుంటావే అంత పెద్ద tattoo, three hours two and half hours time పడతా అన్నాడు. ఎట్లా ఓర్చుకుంటావు అంటే అరే ఇది ఒక డ్రీమ్ రా నాకు, నాకేం నొప్పి అనిపించదు. ఎందుకంటే అమ్మ ఫోటో tatto వేయించుకునే నొప్పి ఏమున్నది కాక, ఎంతో ప్రేమతోని మన కోసం ఆమె పడ్డ నొప్పులు, ఆమె పడ్డ కష్టాల కంటే ఈ tatto పెద్ద నొప్పే అని చెప్పేసి నా మనసులో ఉన్నది. అవునా కదా, మీకు కూడా తెలుసు కదా. సో మొత్తానికి నిఖిల్ భాయ్ అయితే tatto వేయడం మొదలు పెట్టేసిండు. సో ఆరామ్సే కూర్చున్నాయి ఇక మూడు గంటలు ఎట్లయితే అట్లే. ఇక మనోడు కూడా చెప్తున్నాడు మీకు ఏమైనా పని ఉంటే వెళ్ళిపోర్రి, ఇక ఎట్లైనా లేట్ అయిపోతుంది కంపల్సరీ, నేను మెల్లగా వేస్తా, యాజ్ it is photo వచ్చే విధంగా వేస్తా అని చెప్పేసి నేను కూడా చెప్పిన టైం తీసుకొని నిఖిల్ భాయ్ ముష్కిల్ ఏం లేదు, నీ ఈ రోజు సిట్టింగ్ కాకపోతే రేపు వేసుకోవచ్చు, లేట్ అయితే లేట్, ఇవాళ మాత్రం టైం మొత్తం అమ్మ tatto కోసమే కేటాయించేద్దామని చెప్పేసి. సో మొత్తానికి ఎక్విప్మెంట్స్ అయితే రెడీ చేసుకుంటా ఉన్నాడు. సో చాలామంది అడుగుతూ ఉన్నారు అన్నట్టు నిఖిల్ tatto స్టూడియో ఎక్కడ బ్రదర్ అని చెప్పేసి మొన్న ఒక వీడియో పెడితే అడిగారు కదా. సో మళ్ళీ మీ అందరు కన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా, మీ అందరూ మంచిర్యాల చౌరస్తా నుంచి బస్ స్టాండ్ పోయేతో ఉంటుందా, ఆ బస్ స్టాండ్ పోయేతో వల్ల మనకు స్ట్రైకర్ బట్టల షాప్ కనబడుతుంది బస్ స్టాండ్ పోయే దగ్గరలో, ఆ పూల మార్కెట్ ఎదురుగా ఇక్కడ పక్క లెఫ్ట్ సైడు.
మీదికి చూసిరంటే ఒకసారి స్ట్రైకర్ మీదికి నిఖిల్ టాటూస్ అని కనబడుతుంది. సో అది మనోడిది tatto స్టూడియో. ఒకసారి నా పోయాడన్న పేరు చెప్పినా కూడా మనోడు ముష్కిల్ చేస్తాడు, కోషిష్ చేస్తాడు, పైసల దగ్గర అట్లా ఏం లేదు. కాకపోతే వర్క్ డెడికేషన్ మాత్రం గుదాలుగా ఉంటుంది. మీరు ఎట్లా కావాలనుకుంటే tatto అట్లా దించిచ్చే కెపాసిటీ మనోడి దగ్గర ఉంది, ప్రొఫెషన్ మనోడి దగ్గర ఉంది, అంత తెలివి ఆర్ట్ మనోడి దగ్గర ఉంది. నేను దగ్గరుండి యూస్ చేయించుకున్నాను కాబట్టి చెప్తున్నా tatto. సో మనోడు tatto స్టార్ట్ చేసేసిండు అన్నట్టు. సో ఫస్ట్లో నాకు అంతేమో ఏమంటారు నొప్పి అట్లేం అనిపించలే, కానీ మెల్లమెల్లగా కోటింగ్ అంతా స్టార్ట్ అయ్యే వరకు అంటే ఇక ఓలకన్నా tatto అన్నప్పుడు నొప్పి ఉంటుంది కాక ఇక చిన్న చిన్నగా స్టార్ట్ అయింది. కాకపోతే ఎప్పుడైతే amma ఫోటో ఇట్లా ఫేస్ కట్ వస్తూ ఉన్నదో గమ్మత్ అనిపిస్తూ ఉన్నది అన్నట్టు. ఓరి నీ amma యాజ్ it is దించుతున్నాడు ఏంది మనోడు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే, అరే గింత గమ్మత్ ఎట్లా వస్తుంది నాకు అర్థం కాదు. అంటే వస్తే రావచ్చు, ఫోటో tatto స్టూడియోలు మస్తు మస్తు ఉంటాయి, మస్తు మంది ఫోటో టాటూస్ వేసుకున్న వాళ్ళ నేను చూసిన దగ్గరుండి, కానీ యాజ్ it is అట్లా దించే వాళ్ళని నేను చూడలే, అంటే ఫోటో ఉన్న విధంగానే tatto దించే వాళ్ళని. కానీ ఈయన కమాలు ఉన్నాడు నిజంగా చెప్తున్నా కదా, ఆయనకి ఎంత వర్క్ డెడికేషన్ అంటే ప్రతిసారి అడుగుతూ ఉన్నాడు అన్నట్టు, ఎట్లుంది గోపి బాయ్ ఓకేనా, మళ్ళా హెయిర్స్ విషయంలో కానీ, అంతే కాకుండా కళ్ళు కళ్ళు ఎట్లా వస్తున్నాయి ఓకేనా, అంటే ఫోటో చూసుకో ఒకసారి కంపేర్ చేసుకో, చేంజెస్ అంటే చేంజెస్ చేద్దాం, ఏం కాదు లేట్ అయితే లేట్ అయింది, మనం ఒక్కసారి వర్క్లో దిగినామంటే లేచుడు బిషుడు ఏమి ఉండద్దు కదా అని చెప్పేసి అంటానే ఉన్నాడు, మాట్లాడిస్తూ ఉన్నాడు. మనము ఒకవేళ మంచి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి అరే మస్తు వస్తుందని చెప్పేసి ఇంకా కొద్దిగా మా ఆయనకు చెప్తా ఉంటే ఆయన యాష్టకు వస్తలేడు అన్నట్టు, ఇంకా ఓపికతోనే వేస్తూ ఉన్నాడు అన్నట్టు. సో అందుకు సో మొత్తానికి చూసు చూసుకోరు కాకలు, నేను ఎప్పుడు ఇంతసేపు ఒర్రిందంత సొల్లు కాదు, కానీ మీకు చూస్తే అర్థమవుతుంది కదా, as it is as it is అంటే యాజ్ it is దిగిపోయింది ఫోటో. మా తోడు మొత్తానికి నాకు లైఫ్లో అనుకున్న ఒక డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది, amma ఫోటో tatto వేయించుకున్నా, అది కథ అన్నట్టు. సో మొత్తానికి కొనుగడ చెప్తున్నా రేపు మదర్స్ డే అని, నేను కూడా షాక్ అయిపోయినా, అరే నీ అవ్వ మదర్స్ డే రేపు అని తెలక ముందు tatto ఎట్లా వేయించుకున్నారు అబ్బాయి అని చెప్పేసి. అదే అంటారు కదా డెస్టినీ అట్లా డిసైడ్ చేస్తా అన్నట్టు. సో మొత్తానికి amma ఫోటో tatto వేసుకున్నాడు అయిపోయింది. సో ఫైనల్గా మన వాళ్ళందరికీ మళ్ళీ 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 చెప్తా ఉన్నా కాకలు, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎందుకనంటే నేను ప్రమోషన్లు కూడా మానేస్తా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో. మీరు ఎప్పుడైతే యూట్యూబ్లో స్టార్ట్ మనకు సపోర్ట్ చేయడం స్టార్ట్ చేస్తారో సబ్స్క్రైబ్స్, సో నేను ఇన్స్టాలో ప్రమోషన్ చేయడం మానేస్తా, ఇంట్లోనే హెల్పింగ్ వీడియోస్ చేయడము, చాలా పూర్ వాళ్ళకి హెల్ప్ చేయడము. అండ్ అంతేకాదు ముందు ముందుకు తీస్మార్క్ అని తీస్మార్క్ అని షార్ట్ ఫిలిమ్స్ రాసి కామెడీ షార్ట్ ఫిలిమ్స్ మిమ్మల్ని రీల్స్లలో నవ్వించుడు కాదు, అంతకు డబుల్ నవ్వించి విధంగా నేను చేస్తాను. ఎందుకంటే మేము రాసే జోకులను చూస్తా మీరు చూస్తూ ఉంటారు. సో అంతకు మించి రాస్తా, అంతకు మించి కామెడీ కంటెంట్లు రాస్తా, అంతకు మించి మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం చేస్తా. ఒక చున్ని వీడియోసే కాదు, ఒక తాగుబోతు వీడియోస్ అనే కాదు, ఇంకా క్రేజీ క్రేజీ కాన్సెప్ట్లు రాసేంత శక్తి నా దగ్గర ఉంది, ఇంకా షార్ట్ ఫిలిమ్స్ తీసేంత ఉంది నా దగ్గర. ఏం లేదు, మీరు ఖాళీ ఒక చిన్న సపోర్టు, అడ్డమైన పోర్లతో నమ్మించుకునే వీడియోలు, ఫ్రాంక్ వీడియోలకు సపోర్టు చేస్తూ ఉంటారు కదా సబ్స్క్రైబ్ కొట్టి, అట్టనే మన ఛానల్ కూడా ఒక సబ్స్క్రిప్షన్ కొట్టి ఉంచుకోర్రి టైంపాస్గా.
సో ముందు ముందు మీకే అర్థమవుతుంది. మనకి ఎప్పుడైతే ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ దాటిపోతారో అప్పటి నుంచి మన కంటెంట్ వేరే లెవెల్ ఉంటే మీకు ఫ్రాంకులు కావాలంటే ఫ్రాంకులు, కామెడీ వీడియోస్ కావాలంటే కామెడీ వీడియోస్, హెల్పింగ్ కావాలంటే హెల్పింగ్, వ్లాగ్స్ కావాలంటే వ్లాగ్స్, ఫుడ్ వ్లాగ్సా, ఇంకా వేరే వేరే ఏవి కావాలంటే అవి తీస్తా. సో మొత్తానికి చెప్పేసిన కదా నిఖిల్ tatto స్టూడియో. ఈరోజు నిఖిల్ tatto స్టూడియోలో ఇట్లా గడిచిపోయింది అన్నట్టు మనకి. సో మధు అయితే ఒక ఫోటో అయితే దించుతున్నాడు. గమ్మత్ గమ్మత్ వచ్చి వాళ్ళందరూ బిత్తిరైపోతున్నారు. మా తమ్ముడు మధు, దీపకు, అరుణ్ గాడు, కున్ను వాళ్ళంతా, అరే నీ అమ్మ గింత గమ్మత్ వచ్చింది ఏందన్నా, ఫో అంటే ఫోటో tatto వేయించుకోగా మస్తు మంది మేము కూడా వేయించుకున్నాం, కానీ ఇట్లా యాజ్ it is దించిండు ఏందని చెప్పేసి నేను కూడా నిఖిల్ బాయ్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయి కలిసినప్పుడు ఇంత ఉందా అంటే ఇంత నేర్చుకుంటాడు కదా మనోడు, అంతా యాజ్ it ఈస్గా దించగలుగుతాడు అనుకున్నా. బట్ అబ్బో ఆయన టాలెంట్కి హ్యాట్స్ ఆఫ్ భయ, నిజంగా చెప్తున్నా ఆయన ప్రొఫెషన్కి ఆయనకున్న డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ ముందుగా. సో ఇది కథ అన్నట్టు కాకలు. So love you so much, thanks for watching. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలతో, హెల్పింగ్ వీడియోలతో, కామెడీ కంటెంట్లో మీ దగ్గరకు వస్తా. Love you, do subscribe.